నా కస్టమర్లకు, స్నేహితులకు, మిత్రులకు, బంధువులకు వెరీ వెరీ గుడ్ మార్నింగ్. ఈరోజు ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, ప్రతి ఒక్కరికి మన మన ఫ్యామిలీలో, మన ఇంట్లో ప్రతి ఒక్కరికి ఆధారు, పాను, ఓటర్, బ్యాంక్ అకౌంట్ ఈ నాలుగు కంపల్సరీ ఉండేవి. సో దీంట్లో ఆధార్లో ఏం తప్పు ఉందో, ఓటర్ కార్డులో ఏం తప్పు ఉందో, బ్యాంకులో ఎట్లా ఉందో, పాన్ కార్డు ఎట్లా ఉందో మనం ఒక్కొక్కసారి చూసుకోము. సో ఒక్క అర్ధ గంట సేపు టైం కేటాయించి ఇవన్నీ ఒకే తీరుగా ఉన్నాయా, ఏమైనా తప్పులు ఉన్నాయా, తప్పులుంటే తప్పులుంటే మనం సరి చేసుకోవచ్చు. నాకు కాల్ చేస్తే మీకు ఇమీడియట్లీ అవన్నీ ఎట్లనేది మీకు చెప్తాను నేను. అంతేకాకుండా పిల్లల విషయంలో పిల్లల విషయంలో స్కూల్లో ఒక రకంగా ఉంటుంది పేరు, డేట్ ఆఫ్ బర్త్, బర్త్ సర్టిఫికేట్లు ఒక రకంగా ఉంటాయి, ఆధార్ కార్డులు ఒక రకంగా ఉంటుంది. ఇవి కూడా ఒకసారి మీరు చెక్ చేసుకోండి. అవసరం అంటే స్కూల్కి వెళ్ళి ఆ పేరు ఎలా ఉంది సార్, డేట్ ఆఫ్ బర్త్ ఎలా ఉంది అని మనం అడగండి. మనం అడిగితే వాళ్ళు చెప్తారు. చెప్పినాక మనం అన్ని కరెక్షన్ పెట్టుకోవచ్చు, ఇబ్బంది లేదు. ఏదైనా అర్జెంట్ అన్నప్పుడు, అవసరం వచ్చినప్పుడు చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. సో అందుకే మీకు ఈ వీడియో చేస్తున్నాను. దయచేసి మీరు ఒక్క అర్ధ గంట సేపు టైం కేటాయించి దేంట్లో దేంట్లో తప్పులు ఉన్నాయో మొత్తం ఒక్కసారి చెక్ చేసుకోండి. పిల్లలే కానీ, మీవి కానీ, ఎవరిదైనా సరే చూసుకుంటే నాకు ఒక్కసారి కాల్ చేస్తే దేంట్లో తప్పు ఉందో, దాన్ని ఎట్లా చేయాలి, ఎట్లా చేసుకుంటే అవుతుంది, ఎక్కడికి వెళ్ళాలి. ఒకవేళ నా పేరు తప్పు ఉంటే ఆధార్ సెంటర్కి వెళ్ళాలి, డేట్ ఆఫ్ బర్త్ తప్పు ఉంటే ఆధార్ సెంటర్కి వెళ్ళాలి, బర్త్ సర్టిఫికేటు, అడ్రస్ ఇవైనా చేయాలంటే నేను చేస్తాను. ఓకే, దీనికి నో ప్రాబ్లం. ఏదైనా ఉంటే కాల్ చేయగలరు. Thank you very much. ఒక్కసారి చెక్ చేసుకొని నాకు అప్రోచ్ అయితే మీకు డీటెయిల్గా అన్నీ క్లియర్గా చెప్తాను. Thank you.